రాజకీయ పార్టీల వ్యూహాలు ఆకాంక్షలే కాదు, అధికారుల ఆకాంక్షల మీద కూడా చర్చ నడుస్తుంది. ఎందుకంటే గతంలో 2019లో కేవలం 23 స్థానాలకే పరిమితమైన తెలుగుదేశం పార్టీ ఈసారి కూటమి కట్టి ఎక్కువ స్థానాలు సంపాదించుకోబోతోంది అనే సంకేతాలు అధికారులకు కూడా వెళ్ళాయా అనే డౌట్స్ అయితే రేజ్ అవుతున్నాయి. ఎందుకంటే పూర్తిగా గతంలో మనం చూసుకుంటే అధికారులు కానీ పోలీస్ వర్గాలు కానీ మొత్తం అంతా కూటమి వైపే ఉన్నారు అన్నట్టుగా ప్రచారం అయితే సాగింది. ఎందుకంటే ప్రధానంగా పల్నాడు జిల్లాలో జరిగిన వివాదాలు ఏవైతే ఉన్నాయో అక్కడ అధికారులు వ్యవహరించిన తీరు, అలాగే సత్తెనపల్లి, గురజాల, తిరుపతి, చంద్రగిరి, జమ్మలమడుగు, తాడిపత్రి ఇలాంటి చోట్ల చాలా చోట్ల చూస్తే కనుక మొత్తం అధికార పార్టీ కార్యకర్తలను పరుగులు పెట్టించారు, అక్కడ చాలా కేసులు కూడా పెట్టారు అనేది. అలాగే పోలింగ్ రోజు తర్వాత జరిగిన ఉదంతాలు అవన్నీ చూస్తే కనుక అధికార వర్గాల విధేయతలు కూడా ఒక్కసారిగా మారిపోయాయి. ప్రధానంగా అమరావతిలోని సెక్రటేరియట్ సాక్షిగా ఇదంతా కనిపించిందని చెప్తున్నారు. అక్కడ ఉద్యోగ వర్గాలు కూడా చీలిపోయాయంట. కూటమికి బాహాటంగా మద్దతిచ్చే సెక్షన్ కూడా ఓపెన్ అయిపోయిందంట. ఉన్నతాధికార వర్గాల్లో కూడా ఈ పరిస్థితి కనిపిస్తుంది స్పష్టంగా అనేది. మరోవైపు చూస్తే పోలీస్ వర్గాల్లో కూడా ఈ చర్చ నడుస్తుందంట. కూటమితో సాన్నిహిత్యం జరిపేందుకు కూడా చాలామంది అధికారులు మొగ్గు చూపిస్తున్నారట. ఈ ప్రచారం అయితే భారీగా సాగుతుంది. ప్రతిపక్ష పాత్రలోకి వైసీపీ వచ్చేసిందా అన్నట్టుగా అధికారుల తీరు చాలా చోట్ల కనిపిస్తుందంట. మరి అది ఎంతవరకు వాస్తవమో, నిజంగా ఆ తీరు కనిపించడం వెనక కారణం ఏంటి అనేది ఇప్పుడు ఇది వైసీపీ నేతలు కూడా చాలామంది ఆరోపిస్తున్నారు. కాకపోతే ఆ వైసీపీ నాయకులు చాలామంది చోట్ల చేస్తున్న వాళ్ళ వేదన ఏదైతే ఉందో అది అరణ్య రోదనగా మిగులుతోంది, అసలు పట్టించుకోలేదు, వాళ్ళ మాట వినట్లేదు అనేది. మరి ఇన్ని రోజులు అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళ మాట వినట్లేదని కోపము ఆక్రోశమో తెలియదు. కానీ ఏది ఏమైనా అధికారుల ఆకాంక్ష మారిందా, ఆలోచన మారిందా, లేదంటే నిజంగా ప్రజల తీర్పు మారిందా అనేది 4వ తేదీ అయితే డిసైడ్ అవుతుంది. కాకపోతే ప్రస్తుతం ఎవరు అధికారంలో ఉన్నా, ప్రభుత్వం ఎవరు ఫామ్ చేసినా సరే ఆ యంత్రాంగంలోని కీలక వ్యక్తులను తీసుకునే అధికారం ఏర్పాటు చేసిన పార్టీకి ప్రభుత్వానికి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు అధికారులు కూడా ఆ దిశగా, అంటే కీలక వ్యక్తులు ఎవరైతే ఉంటారో కీలక పోస్టుల్లో, కీలక పోస్టింగ్స్లో ఉన్న వాళ్ళకి అది తప్పదు. కాకపోతే మొన్న కూడా చూసుకుంటే తెలంగాణలో కూడా కేసీఆర్ ప్రభుత్వం రాజీనామా చేసేంత వరకు కూడా మెజార్టీ అఫీషియల్ సెక్షన్లన్నీ కూడా ఆయన వెంటే ఉండి పనిచేసే. కాకపోతే ఏపీలో అయితే అటువంటి సీన్ లేదు కాబట్టి ఖచ్చితంగా తేడా భారీగానే ఉంటుంది అంటున్నారు. కాబట్టి ఏం జరుగుతుందో చూడాలి.